కులారాశి వారికి ఈ వారం చాలా బాగుంది మంచి అవకాశాలు కలిసి వస్తాయి వచ్చిన అవకాశాలని మీరు చక్కగా వినియోగించుకుంటారు ప్రమోషన్స్ కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు ఆ ఖర్చు తర్వాత మీకు మంచి లాభాలు తెచ్చే విధంగా కూడా గోచరిస్తుంది అలాగే జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు మీకు ఎంతో మేలు చేకూరుతాయి కష్టే ఫెయిల్ అయినట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం లభించే విధంగా గోచరిస్తుంది అలాగే స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది వాహన యోగం ఉంది అదేవిధంగా సంతానం యొక్క అభివృద్ధి చక్కగా ఉంటుంది వారు మంచి ఉత్తీర్ణులు అవుతారు వైద్యుత్తులు ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి డాక్టర్స్కి అలాగే సినీ పరిశ్రమలో ఉన్నవారికి చక్కగా రాణించగలుగుతారు ఏదైనా మీ సహాయ సహకారం లేకుండా వారు ఏమి చేయలేరు మీ తోడ్పాటు ఎంతో అవసరం వారికి మీ సహాయ సహకార వల్లే అంత ఎదిగాము అన్న భావన ఏర్పడుతుంది ఏదైనా మన కష్టపడేది మన పిల్లల కోసమే వాళ్ళ భవిష్యత్తు కోసమే ఆహార నిశలు కష్టపడతారు అది ఈ వారం చక్కగా ఉపయోగించే విధంగా గోచరిస్తోంది అయితే భాగ్యంలో గురువు కొంత అనుకూలంగా లేరు వీరికి ఈ వారం కాబట్టి ఒక పని చేస్తే అది వెనక్కి రావడం మళ్ళీ తర్వాత అవ్వడం అది జరుగుతుంటుంది ఒక్కోసారి ఇంత కష్టపడ్డాం అయ్యో ఇది అయిందే ఇలా ఎందుకు జరిగింది అన్న మనోవేదన కూడా ఏర్పడుతుంది వ్యాపార పరంలో చక్కగా మన పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి కానీ ఒక అవకాశం చేజారిపోయిందన్న బాధ ఏర్పడుతుంది అది సరే ఏది జరిగినా మన మంచిగా అనుకొని ముందుకు వెళ్ళండి మీ స్వయం కృషితోది చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది దైవ దైవదర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు ఏకాదశంలోకి ఏతు వీరికి చక్కగా అనుకూలంగా ఉన్నారు మీ తెలివితేటలతోటి మీ స్వయం కృషితోటి మీరు ఎదుగుతారు ఒకరి మీద ఆధారపడరు ఏదున్నా మన కష్టపడాలి నాకంటూ గుర్తింపు ఉండాలి అనే భావంతో ఏర్పడతారు అయితే విదేశాలకు సంబంధించి ఇంపార్టెంట్ ఎక్స్పోర్ట్స్ ఆ బిజినెస్లో ఉన్నవారికి కొంత ఇబ్బందికరంగా ఉన్న ట్రావెల్ ఏజెన్సీ వారికి అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి కాస్మెటిక్స్ బ్యూటిషియన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి టెక్నికల్ రంగంలో ఉన్నవారికి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్నవారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు మొత్తం మీద ఈ వారం వీరికి చక్కగా ఉంది ప్రతి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అలాగే ఈ రాశి వారు మరిన్ని మంచి ఫలితాలకి శుక్రుడిని ఆరాధించడం లేదా శుక్రగ్రహ జపం చేయడం శుక్రగ్రహ జపం చేసే దానాలు ఇవ్వడం చెప్పదగిన సూచన అలాగే గురువుకి గురువు జపం చేయడం గురువుకి దానాలు ఇవ్వడం చెప్పదగిన సూచన ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారిని ఆదరించండి శని స్తోత్రం కానీ దుర్గా స్తోత్రం కానీ పండించినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అలాగే మంగళవారం శుక్రవారం నాడు అమ్మవారికి కుబేర కుంకుమతో పూజించండి మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య మూడు వచ్చే రంగు ఎరుపు ఏదైనా పది మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి ఈ స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పూజ నీడ్స్